క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో అందరికీ వందనాలు. యేసుక్రీస్తు వారికి మహిమ కలుగును గాక. ఆమెన్. ప్రియులారా, దినములు సంవత్సరములు త్వర త్వరగా గతించిపోతూ ఉన్నాయి. అయితే మనం ప్రభు కృపను బట్టి ఇంతవరకు నిలిచి ఉన్నాం. దేవుని మాటలు మనకు నిజంగా లభించడం, వినడం, దొరకడం, లేక దేవుని గ్రంథాన్ని చదవడం అనేది ఇది చాలా సంతోషకరం, చాలా మనకు మేలుకరం. మనం చదివినటువంటి లేఖన భాగంలో ఆదికాండం 31వ అధ్యాయంలో 25 నుంచి 29 వరకు మనం చదివితే లాబాను యాకోబు యొక్క సంభాషణ. లాబాను యాకోబు యొక్క సంభాషణ. లాబాను అంటున్నాడు 29వ వచనం, ఆదికాండం 31 అధ్యాయం 29వ వచనం, నీ తండ్రి యొక్క దేవుడు రాత్రి నాతో మాట్లాడాడు, నీకు ఏ హాని చేయొద్దు అని. గమనించాలి, ఇక్కడ లాబాను యాకోబుకు హాని చేయాలనుకున్నాడు, కానీ దేవుడు అతనిని ఏ హాని చేయకుండా అతన్ని గద్దించినాడు. జాగ్రత్త సుమి అని హెచ్చరించాడు లాబానుని. ఆ తర్వాత 37వ అధ్యాయము ఆదికాండములో 22వ వచనములో యోసేపుని తమ అన్నలందరూ కూడా చంపాలి అని అనుకున్నప్పుడు రూబెన్ తన తమ్ముడైన యోసేపుకి ఏ హాని కలగకుండా కాపాడాడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 22వ వచనములో మిషన్యా, అజరేలు, మిషాయేలు ఈ ముగ్గురు అగ్నిగుండములో పడడానికి ఇష్టపడ్డారు, కానీ బొమ్మలకు సాగిలపడడానికి ఇష్టపడలేదు. నిజంగా నేటి దినాల్లో బొమ్మల పూజ బాగా జరుగుతూ ఉంది. మన దేవుని నమ్మినటువంటి వారు కానీ, క్రైస్తవులు అనేవారు కానివ్వండి, ఈ మధ్యలో తెలంగాణ ప్రాంతంలో గరక స్తంభము అని ఒకటి నిలబెడుతూ ఉన్నారు. చాలామంది వాటికి పాల్గొంటూ ఉన్నారు. ప్రభు నమ్మిన వాళ్ళు, బల్లలో పాల్గొంటున్నవారు. కాబట్టి పిల్లల గమనించండి, అలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు చాలామంది. హిందూ సాంప్రదాయాలు, వడిబియ్యమని, పిల్లలు పుట్టినప్పుడు 16 రోజుల పండుగని, దసరా వస్తే ఆ జమ్ము చెట్టు ఆకు తీసుకొని కాలు మొక్కడం కానీ, ఒక గృహప్రవేశం జరిగినప్పుడు ఆవు మూత్రం ఇంట్లో పోయడం కానీ, ఆ తర్వాత ఇల్లు కట్టినప్పుడు ఇంట్లోనే ఒక పొటేల్ని, మేకపోతుని వధించి దాని రక్తమును గోడకు చెట్టించి యేసు రక్తం జయం, శిలువ రక్తం జయం అని దేవుని దాసులు చెప్పడం ఎంత బాధాకరం. కానీ ఈ దానియేలు గ్రంథం 3వ అధ్యాయంలో నిజంగా పిల్లారా, వాళ్ళు చావును కోరుకున్నారు కానీ సాగిలపడలేదు ఆ విగ్రహములకు, ఆచారాలకు, పద్ధతులకు, ముహూర్తాలకు. అయితే వాళ్ళని అగ్నిగుండం పడేసినప్పుడు వాళ్ళకు హాని ఏమీ జరగలేదు పిల్లారా. దేవుని కొరకు, దేవుని వాక్యం కొరకు నిలబడాలి అనుకున్న వారికి ఏ హానియు కలగదు. తర్వాత దానియేలు గ్రంథంలో 6వ అధ్యాయంలో కూడా మనం చదివితే, సింహములు దానియేలుకు ఏ హానియు చేయలేదు. సింహాల నోర్లను మూసింది దేవుడు. దానియేలును ప్రార్థన చేయకుండా, దానియేలును దేవుని స్తుతించకుండా ఆటంకపరచాలని చూశారు ఆ దినాల్లో ఉన్నటువంటి మత ఛాందస్తులు. ఈ దినాల్లో కూడా చాలామంది దేవుని వాక్యమును తప్పుగా బోధిస్తూ, మీ బైబిల్లో ఇలా ఉంది, మీ బైబిల్లో ఇలాగ ఉంది అని చెప్తూ చాలామందిని ప్రార్థనకు దూరంగా, మందిరాలకు దూరంగా, బైబిల్ వాక్యాన్ని చదవకుండా దూరంగా, దేవుని సన్నిధికి రాకుండా దూరంగా పెడుతున్నారు. హిందువులని కాదు, ముస్లిమ్స్ అని కాదు, లేక నామకర్తులని, లేక పలానాలు, అందరూ కూడా ఎందుకో ఈ మధ్యకాలంలో ఆటంకాలు కలగజేస్తున్నారు దేవుని పనికి, దేవుని మందిరానికి. ఆయనను ప్రియులారా, దానియేలు గుర్తు తెచ్చుకుందాం. దానియేలు మాత్రం ప్రార్థించడం మానలేదు. సమస్యలు వచ్చినాయి, పెరిగిపోయినాయి. సింహాల బోన్లో వేస్తారు, చంపుతారని తెలిసి కూడా తన దేవునికి ముమ్మారు మోకరించి ప్రార్థిస్తూ స్తుతిస్తూ ఉన్నాడు. సింహములు అతనికి ఏ హాని చేయలేదు, చేయలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక ప్రియులారా, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనంలో, చెవిగలవాడు ఆత్మ చెప్పుచున్న మాటలు వినుగాక, జయించిన వారికి రెండవ మరణములో ఏ హానియు కలగదు అని ఉంది. ఇంతకీ ఏ హాని ఏది అంటే నరకం. రెండవ మరణం అనేది నరకం. ఆ హాని మీకు కలగకుండా ఉండాలి అంటే ప్రియులారా, జయించడం నేర్చుకోండి. విగ్రహారాధన జయించడం నేర్చుకోండి. క్రిస్మస్ పండుగ వస్తుంది, పైన స్టార్లు పెట్టడము, డ్యాన్సులు వేయడము, విచిత్రమైనటువంటి చిల్లర వేషాలు వేయడం మానేయండి.
ఎఫెసీ పత్రికలో ఉంటుంది, అల్లరితో కూడిన ఆట పాటలు మొదలైన వాటిని చేయొద్దు అని ఉంది. అల్లరితో కూడిన ఆటలు పాటలు జాగ్రత్త సుమా. నీకు రెండవ మరణం రాకూడదు, హాని నీకు కలగకూడదు. నీ ఆత్మ పరలోకంకి చేరాలంటే నీవు రెండవ మరణాన్ని తప్పించుకోలేక హాని కలగకుండా ఉండాలి. కాబట్టి ఈ మాటలు గుర్తుపెట్టుకోండి, దేవుని రాజ్యం చేరండి. దేవునికి స్తోత్రం.